ఇక ఇదిలా ఉండగా ఈ నెల పద్నాలుగున మిస్ వరల్డ్ పోటీదారులు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటించనున్నారు. చారిత్రక వేయి స్తంభాల గుడి, వరంగల్ కోట, యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయాలను సందర్శిస్తారు. ఈ నేపథ్యంలో ఆయా ఆలయాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. మిస్ వరల్డ్ పోటీదారుల వరంగల్ పర్యటనపై మా ప్రతినిధి శ్రీనివాస్ను అడిగి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. చెప్పండి శ్రీనివాస్, ప్రపంచ సుందరీమణులు వరంగల్ పర్యటన నేపథ్యంలో అధికారులు ఏ ఏ చారిత్రక స్థలాలను సందర్శనకు సిద్ధం చేశారు? ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
రేపు అంటే ఈ నెల పద్నాలుగు బుధవారం రోజున ప్రపంచ సుందరి మండలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటించనున్నారు. ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే ములుగు జిల్లా రామప్పతో పాటు వరంగల్, హనుమకొండ రెండు జిల్లాల్లోని చారిత్రక కట్టడాలు, వెయ్యి స్తంభాల దేవాలయం, వరంగల్ కోటను సందర్శించనున్నారు. ఈ సందర్భంగా అధికారులు విస్తృత విస్తృత ఏర్పాట్లు చేశారు. ఆ ప్రధానంగా చారిత్రక వెయ్యి స్తంభాల దేవాలయంతో పాటు ఆ వరంగల్ కోటను కూడా విద్యుత్ కాంతులతో పాటు నగరంలోని ప్రధాన కూడలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విద్యుత్ దీపాలతో అలంకరించారు. అధికారులు ఏదైతే ప్రపంచ సుందరుల సందర్శన ఉందో సందర్శనకు సంబంధించి ఎలాంటి లోపాలు జరగకుండా వారికి సంబంధించి వరంగల్ నగరంలోని చారిత్రక కట్టడాలు, నగర విశిష్టత గురించి తెలిసే విధంగా అన్ని చర్యలు చేపడుతున్నారు. అయితే రేపు
శ్రీనివాస్, చారిత్రక స్థలాలను ప్రపంచ సుందరీమణి పోటీదారులు సందర్శించడం వెనుక ప్రభుత్వం లక్ష్యం ఏంటి?
అయితే చారిత్రక కట్టడాలని ప్రపంచ సుందరీమణులు సందర్శన అంటే దాదాపు ఇప్పటి వరకు అంటే చారిత్రక కట్టడాలైనా వరంగల్ నగర విశిష్టత అయినా ఏదైనా కూడా ప్రపంచ వ్యాప్తంగా విస్తృతం చేయడానికి ఈ సందర్శన ప్రాధాన్యత ఉంది అని చెప్పుకోవాలి. ముఖ్యంగా వరంగల్ ఏదైతే వెయ్యి స్తంభాల దేవాలయం, తర్వాత చారిత్రక కట్టడాలు ఏదైతే వరంగల్ కోట ఉందో ఈ ఇప్పటికే దాదాపు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు పొందాయి. ఈ సందర్భంగా ప్రపంచ సుందరిమణులు మళ్ళీ సందర్శించినట్టయితే ఆయా దేశాలంటే దాదాపు ముప్పై దేశాల నుండి ప్రపంచ సుందరిమణులు ఆ ఈ పర్య ఈ పర్యటనలో పర్యటిస్తున్నారు. ముందుగా చారిత్రక వెయ్యి స్తంభాల దేవాలయం సందర్శించి ఇక్కడ ఈ దేవాలయ విశిష్టత గురించి హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రత్యేక గైడ్ ద్వారా దేవాలయ విశిష్టత, అప్పటి జరిగిన నిర్మాణం తెలుసుకొని ఇక్కడ నుండి నేరుగా ఫోర్ట్ వరంగల్ వెళ్తారు. ఫోర్ట్ వరంగల్లో కూడా ప్రత్యేకంగా ముందు ఏదైతే కాకతీయుల సంబంధించి యుద్ధంలో ఉపయోగించే నృత్యం పేరిణి నృత్యాన్ని ప్రదర్శిస్తారు. అది చూసిన తర్వాత అక్కడ ప్రత్యేకంగా స్టాల్స్ అంటే వరంగల్కి సంబంధించిన ఆ దర్రీస్ కి ఏదైతే భౌగోళిక గుర్తింపు పొందిందో ఆ దర్రీస్ ని కూడా అక్కడ స్టాల్ ఏర్పాటు చేయడంతో పాటు ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. వీరందరూ కూడా అక్కడ స్టాల్స్ ని సందర్శించిన తర్వాత ఒక గ్రూప్ ఫోటో దిగిన తర్వాత మళ్ళీ అక్కడ నుండి నేరుగా హరిత కాకతీయకు చేరుకొని అక్కడ విందు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం టూరిజం పర్యాటక శాఖ ఏదైతే ఉందో ఆ పర్యాటక శాఖ ఏర్పాటు చేసిన విందులో పాల్గొని అక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళనున్నారు.